ఒకరోజు రాజుగారు తన మంత్రితో చాలా తీరికగా మాట్లాడుతూ మంత్రితో ఒక ప్రశ్న అడిగాడు. ఏమండి మంత్రిగారు, ఆశలేని మనిషి ఉండగలడా అని. ఎందుకు ఉండలేరు, సన్యాసులు అలాంటివారే కదా అన్నాడు మంత్రి. వాళ్ళు నిజంగానే ఆశను విడిచిపెట్టినవారా అని రాజు అడిగాడు. అలాగే ఉంటారు అన్నాడు మంత్రి. అయితే ఆశలేని నిజమైన సన్యాసిని నేను చూడాలి అన్నాడు రాజు. అదెంత పని, దానికి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరి వెళ్ళాడు మంత్రి. అలా వెళ్ళిన మంత్రి రాజ్యంలో ఎక్కడ వెతికినా ఆశలు లేని నిజమైన సన్యాసిని కనుగొనలేకపోతాడు. అది ఎంతో కష్టమైన పని అని అతనికి అర్థమైంది. అయినా రాజుకు నిజమైన సన్యాసిని చూపిస్తానని చెప్పేశాడు. ఇప్పుడు ఏం చేయాలి? రాజుకు చెప్పినట్లు జరగకపోతే అతనికి కోపం వస్తుంది. మంత్రి ఆలోచించాడు. అతనికి ఒక దారి తెలిసింది. అదే సరైనదని నిర్ణయించుకున్నాడు. అంటే ఆ ఊరిలో అతనికి తెలిసిన ఒక నాటక నటుడు ఉన్నాడు. బాగా నటిస్తాడు. అతని దగ్గరికి వెళ్ళి, ఇలా చూడు, నా కోసం నువ్వు ఒక పని చేయాలి అన్నాడు. ఏమిటి అని అడిగాడు ఆ నటుడు. నువ్వు సన్యాసిగా కొద్దిసేపు నటించాలి. రాజు నిన్ను చూసి వెళ్లే వరకు నటిస్తే చాలు. దానికోసం నీకు పదివేల బంగారు కాసులు ఇస్తాను అన్నాడు మంత్రి. అతను అంత డబ్బును ఎప్పుడూ ఒకేసారి చూసి ఉండడు. వెంటనే సరేనని ఒప్పుకున్నాడు. మంత్రి రాజభవనానికి తిరిగి వచ్చాడు. ఏం మంత్రిగారు, ఇంకా నిజమైన సన్యాసి దొరకలేదా అన్నాడు రాజు. నిజమైన సన్యాసి ఒకరిని ఇప్పుడే కొద్దిసేపటి క్రితం చూసి మాట్లాడి వస్తున్నాను రాజుగారు. ఆయన మన ఊరి వెలుపల చెరువు గట్టున ఒక మర్రి చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు అన్నాడు మంత్రి. రాజు వెంటనే, అయితే వెంటనే బయలుదేరండి, అతన్ని కలుద్దామని అన్నాడు. రాజు పరివారంతో బయలుదేరాడు. చెరువు గట్టున మర్రి చెట్టు కింద ఆ నాటకం నటుడు వేషం వేసుకుని సన్యాసిగా కూర్చున్నాడు. రాజు నేరుగా వెళ్ళి ఆ సన్యాసి కాళ్లమీద పడి నమస్కరించాడు. వెంటనే రాణిగారు కూడా ఆ సన్యాసి కాలిపై పడి నమస్కరించింది. తర్వాత మంత్రి ఆ సన్యాసి కాళ్లకి నమస్కరించాడు. ఇది మనవాడే అని మంత్రిగారికి తెలుసు. అయినా తప్పదు మరి నమస్కారం చేయాలి. ఆ తర్వాత పరివారమంతా సన్యాసి కాళ్లమీద పడింది. చివరగా రాజు ఒక పళ్ళెంలో బంగారం, వెండి వస్తువులను పెట్టి ఆ సన్యాసితో ఇలా అన్నాడు, స్వామి దయచేసి మీరు వీటిని స్వీకరించాలి అని. ఆ సన్యాసి వాటిని చూశాడు. అన్ని కోరికలు విడిచిపెట్టినా నాకు ఇవన్నీ ఎందుకు అని చెప్పి వాటిని నిరాకరించాడు.
వెంటనే రాజు, ఆహా, నిజమైన సన్యాసిని చూశాం అని ఆనందించాడు. చాలా నిమ్మళంగా, సంతృప్తిగా రాజభవనానికి తిరిగి వచ్చాడు. ఆ తర్వాత మంత్రి ఎవరికీ తెలియకుండా ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఇదిగో చూడు, నేను ఇచ్చిన మాట ప్రకారం నీకు పదివేల బంగారు కాసులు ఇస్తున్నాను, తీసుకో అన్నాడు. ఆ సన్యాసి మంత్రిగారిని చూసి, అన్ని కోరికలు విడిచిపెట్టిన నాకు ఇవన్నీ ఎందుకు అన్నాడు. మంత్రిగారికి కోపం వచ్చింది. నీ నటన ఇక చాలు, ఎవరన్నా చూడబోతారు, త్వరగా దీనిని తీసుకో అన్నాడు. అందుకు ఆ సన్యాసి బదిలిస్తూ, మంత్రిగారు మన్నించండి, నేను మీ దగ్గర నటించడం లేదు, నేను నిజంగానే వాటిని వద్దని చెబుతున్నాను. ఎందుకంటే కొద్దిసేపు సన్యాసిగా నటించినందుకే ఈ దేశపు రాజు, రాణి, మంత్రి, పరివారమంతా నా కాళ్లమీద పడి నమస్కరిస్తున్నారు. అంటే నిజమైన సన్యాసిగా ఉండటం ఎంత గొప్ప విషయం. నేను నిజమైన సన్యాసిని కాబోతున్నాను అని నిర్ణయించుకున్నాను ఆ నటుడు. సారాంశం: కొన్నిసార్లు వేషం కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తుందో ఈ కథ మనకి తెలియజేస్తుంది. అంటే మనం మంచివారుగా నటించడం లేదా మంచి పనులు చేయడం ప్రారంభిస్తే అవి మనకి మంచినే ఇస్తాయి. హాస్యం కోసం పెట్ట కథ. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. ఒకరోజు అతని ఆస్తి మొత్తం దొంగలు దోచుకుంటారు. ఆ తర్వాత అతను సన్యాసిలా మారిపోయాడు. అతను అనేక ఊర్లు తిరిగి ఒక గురువును వెతికి కనుగొన్నాడు. అతని దగ్గర శిష్యుడిగా చేరాడు. అక్కడ అతన్ని చూసిన ఒకడు, నువ్వు నిజమైన శిష్యుడివేనా అని అడిగాడు. కాదు, నేను శిష్యుడిలా నటిస్తున్నాను అన్నాడు. అది గురుద్రోహం కాదా అని అడిగాడు అక్కడ ఉన్న శిష్యుడు. కాదు, నేను చేసింది గురుద్రోహం కాదు, ఈ గురువు చేసిందే గురుద్రోహం అంటాడు సన్యాసి వేషంలో ఉన్న ధనవంతుడు. ఎందుకంటే నా డబ్బులను దొంగిలించింది ఈ గురువుగారే, అందుకే అతను నా డబ్బులు ఎక్కడ దాచాడో కనుగొనడానికే ఇతని దగ్గర శిష్యుడిగా చేరాను అంటాడు. ఇలా ఉంటుంది నేటి గురు శిష్యుల బంధం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.